వెళ్ళి కొత్త సంవత్సరం అన్నది వస్తున్న ఈ శుభ సందర్భంలో పాత సంవత్సరంలో మీరు ఏం సాధించారు, అలాగే మీకున్న స్వీట్ మెమరీస్ తప్పకుండా కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. పాత సంవత్సరం అయితే నాకు క్షణం తీరిక లేకుండా, వీడియోస్ పెట్టడానికి కూడా టైం లేకుండా, అసలు సంవత్సరం అప్పుడే గడిచిపోయిందా అన్నట్టు చాలా ఈజీగా గడిచిపోయిందండి. ఎందుకంటే క్షణం తీరిక లేదు కాబట్టి వీడియోస్ చేసే అవకాశం కూడా చాలా తక్కువ నాకున్న టైంలోనే. I hope నేను చాలా అడ్జస్ట్ చేసుకుని మరీ వీడియోస్ అన్నాయి చేశానండి. కొన్ని మెమరీస్ కొంచెం బాధాకరంగా ఉన్నా కొన్ని తప్పదు కాబట్టి, లైఫ్ అన్నది ముందుకు వెళ్ళిపోవాలి కాబట్టి కంపల్సరీ ఆ ఒడిదుడుకులన్నీ తట్టుకుని ముందుకి నడవడమే లైఫ్ అన్నది కాబట్టి కొంచెం స్ట్రగుల్ అయినా కూడా ఆ బాధనంతా కూడా దిగమింగుకుని వీడియోస్ని అయితే మాత్రం కంటిన్యూ చేశాను. I hope అంటే సక్సెస్ అన్నది పక్కన పెడితే నేను చేసే వర్క్లో నేను 100% నా బెస్ట్ని అయితే నేను ఇచ్చానండి. అది తర్వాత ఇంకా మనం అవన్నీ సక్సెస్లు ఇవన్నీ కూడా మనం అంటే మనం కష్టపడాలి, తర్వాత ఫలితాన్ని ఆశించాలి. కష్టమైతే నేను చాలానే పడ్డాను, ఫలితం మీ ముందే. అంటే ఒక్కొక్క టైం అంటారు కదా, అట్లానే కొంచెం పాత సంవత్సరంలో స్ట్రగుల్ అయితే అయ్యానండి, నేను బాగానే స్ట్రగుల్ అయ్యానని. కానీ ఏమాత్రం కూడా స్ట్రగుల్ అన్నది కనిపించకుండా ఒక పాఠం అయితే నేను నేర్చుకున్నాను. ఏంటంటే ఇంతకుముందు ఏ చిన్నది వచ్చినా కూడా ఆటోమేటిక్గా సఫర్ అవుతా, ఇంకా ఒక 2-3 డేస్ ఇంకా దాంట్లోనే ఉండిపోయేదాన్నని. బట్ పాత సంవత్సరంలో నేను నేర్చుకున్నది ఏంటంటే ఆ ఒక్క 10 మినిట్స్ ఏమన్నా అన్హ్యాపీగా ఉన్నా ఆ ఒక్క 10 మినిట్స్ నన్ను నేను కంట్రోల్ చేసుకుంటా ఒక 10 మినిట్స్ ఆ ఫీలింగ్ అన్నది ఉంటుంది. తర్వాత ఆటోమేటిక్గా నా పనిలో నేను నిమగ్నం అయిపోవడం మాత్రం ఈ పాత సంవత్సరంలో అదొకటి మాత్రం నేను నేర్చుకున్నానండి. లైఫ్లో మనం చాలా చూస్తూ ఉంటామని వాటి నుంచి అనుభవం ఉన్నది వస్తూ ఉంటుంది. అలాంటి అనుభవమే నా మీద నేను కాన్ఫిడెంట్గా, అంటే ఎన్ని వచ్చినా కూడా కాన్ఫిడెంట్గా నిలబడడం, అది మనకి అన్సక్సెస్ అయినా సక్సెస్ అయినా ఎనీ ప్రాబ్లం అయినా ఏదైనా కూడా ఆ టైంలో బాధపడినా కూడా మళ్ళీ నన్ను నేను బ్యాలెన్సింగ్ అన్నది చేసుకున్నాను. అదే నేను పాత సంవత్సరంలో గెలిచినట్టు అనుకుంటున్నాను. మెయిన్ మనకి మనం బ్యాలెన్స్గా ఉంటేనే అదే సక్సెస్ అంటారు. సక్సెస్ అన్నది వచ్చినా రాకపోయినా ఫస్ట్ మనం స్ట్రాంగ్గా ఉంటేనే కదండి మనం ఏదైనా చేయగలుగుతాం. అది మాత్రం నేను నేర్చుకున్నాను ఈ పాత సంవత్సరంలో. I hope ఇది ఎవరికైనా యూజ్ అవుతుందని అంటే తప్పకుండా తీసుకోండి. ఎందుకంటే మనల్ని పడగొట్టడానికి చాలామంది వస్తూ ఉంటారు, బట్ మనం పడిపోయినా లెగిచి నిలబడి ధైర్యం అన్నది మనకు ఉంటేనే మనం ఏదైనా కూడా ముందుకు వెళ్ళగలుగుతాము. అలాగా కొన్ని <laughs> సిచ్యువేషన్స్ వచ్చినా కూడా ఆటోమేటిక్గా నా అంతటా నేను లెగిసి నా వర్క్ ఏదో నేను చేయగలిగాను. అదే నేను ఈ పాత సంవత్సరంలో నేను సాధించిన విజయం అని నేను హ్యాపీగా ఫీల్ అవుతూ ఉంటాను. అది నేను నేర్చుకున్న గుణపాఠం అనుకుని నేను చాలా హ్యాపీగా ఉండి ఇంకా లైఫ్లో ఇంకా సాధించాలి అన్న ఒక తాపత్రయం అయితే, సాధించాలి అన్న ఒక విషయం అయితే మాత్రం నాలో ఇంకా కాన్ఫిడెంట్ పెంచిందని నేను అనుకుంటున్నానని. I hope వచ్చే సంవత్సరంలో, కొత్త సంవత్సరంలో నేను అనుకున్న సంకల్పాలన్నీ నెరవేరాలని I hope అమ్మవారిని నేను కోరుకుంటున్నాను. అలాగే మీ అందరి కూడా సంకల్పాలు నెరవేరాలని మనస్ఫూర్తిగా అమ్మవారిని అయితే కోరుకుంటున్నానండి. Happy new year.